Playoffs ముందు ఫారెన్ ఆటగాళ్ల సమస్య ఎక్కువవుతుంది. IPL వాయిదా పడడంతో స్వదేశాలకు వెళ్లిన ప్రధాన ఆటగాళ్లు తిరిగి భారత్కు వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. IPL టూ పాయింట్ ఓకి ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ ప్లేయర్లు దూరం కానున్నారు. ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా మధ్య ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ జరగనున్న నేపథ్యంలో ఇరు దేశాల ఆటగాళ్లు భారత్కు వచ్చే అవకాశం లేదు. మరోవైపు ఇంగ్లాండ్, వెస్టిండీస్ మధ్య వన్డే సిరీస్ జరగనున్న నేపథ్యంలో ఇరు దేశాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్లేయర్లు దూరం కానున్నారు. ఇదే జరిగితే Playoffs సప్పగా సాగే అవకాశం ఉంది. జూన్ మూడున IPL ఫైనల్ జరగనుండగా జూన్ పన్నెండున డబ్ల్యూటీసీ ఫైనల్ ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో ఏడు రోజుల గ్యాపే ఉండడంతో విదేశీ ఆటగాళ్లను భారత్కు పంపించేందుకు తమ క్రికెట్ బోర్డులు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. మరోవైపు మే ఇరవై తొమ్మిదిన వెస్టిండీస్, ఇంగ్లాండ్ మధ్య వన్డే సిరీస్ జరగనుంది. అంటే అదే రోజు Playoffs ప్రారంభమవుతుంది. దీంతో ఇంగ్లాండ్, విండీస్ ఆటగాళ్లు Playoffs కి అందుబాటులో ఉండడం అసాధ్యం. ఫలితంగా నాలుగు ఫ్రాంచైజీలు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. పాయింట్స్ టేబుల్లో మూడో స్థానంలో ఉన్న Punjab Kings తమ కీలక ప్లేయర్లు మార్కో జాన్సన్, జోష్ ఇంగ్లీష్ను మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. టాప్ టూలో ఉన్న RCB హేజల్వుడ్, షెఫర్డ్, సాల్ట్, బేతల్ను మిస్ అవుతుంది. ఫోర్త్ ప్లేస్లో ఉన్న Mumbai Indians Ryan Rickelton, Will జాక్స్ను miss అవుతుంది. టేబుల్ టాప్లో కొనసాగుతున్న Gujarat Titans Jos Buttler, Rutherford, రబాడాను miss అవుతుంది. ప్రస్తుతం ఈ నాలుగు జట్లు Playoffs రేసులో పోటీ పడుతున్నాయి. అయితే కీలక సమయంలో మెయిన్ ప్లేయర్స్ లేకుండా ఆ జట్లు ముందుకు సాగడం కష్టమే. ఆ ఎఫెక్ట్ పాయింట్స్ టేబుల్పై పడే ప్రమాదం ఉంది. ముఖ్యంగా RCB తీవ్రంగా నష్టపోనుంది. ఆ జట్టులో భీకర ఫామ్లో ఉన్న హేజల్వుడ్, షెఫర్డ్, సాల్ట్ లాంటి డేంజరస్ ప్లేయర్లు దూరం అవ్వడం RCB కి తీరలేని లోటని చెప్పాలి. పదిహేడేళ్లుగా టైటిల్ కోసం పోటీ పడుతున్న RCB మొదటిసారి సమిష్టిగా రాణిస్తుంది. ఇందులో విదేశీ ప్లేయర్లదే కీలక పాత్ర. ఈ నేపథ్యంలో హేజల్వుడ్, షెఫర్డ్, సాల్ట్ Playoffs కి ముందు అందుబాటులోకి లేకపోతే అది RCB టైటిల్ కలనే దెబ్బతీస్తుంది. టైటిల్ రేస్లో ఉన్న ముంబైకి ర్యాన్ రికల్టన్ మిస్ అయితే ఆ జట్టు టైటిల్పై ఆశలు వదులుకోవాల్సిందే. ఈ సీజన్లో మూడు అర్ధ సెంచరీలు చేసి ముంబై విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. ఆల్రౌండర్ Will Jacks పదకొండు మ్యాచ్ల్లో ఐదు వికెట్లు పడగొట్టి నూట తొంభై ఐదు పరుగులు సాధించాడు. టాప్లో ఉన్న Gujarat Titans జట్టులో జోష్ బట్లర్, రుథర్ఫర్డ్, రబాడా కీలక ప్లేయర్లు. ఈ సీజన్ జోష్ బట్లర్ పదకొండు మ్యాచ్ల్లో ఐదు వందల పరుగులతో ఆకట్టుకున్నాడు. బట్లర్ Playoffs కి దూరమైతే గుజరాత్ బ్యాటింగ్ లైనప్ పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉంది. అలాగే రుథర్ఫర్డ్, రబాడా జట్టులో మెయిన్ ప్లేయర్లుగా కొనసాగుతారు.